హలో హాయ్ అండి. ముందుగా అందరికీ ఈ మధ్య అంతా ఈ పెయింట్లు అవి వేసేసి జ్వరం వచ్చేసిందండి. జలుబు, జ్వరం, దగ్గు అన్నీ వచ్చేసి చూడండి. ఇది మొత్తం హాల్ అండి. కొట్టేసి డివైడ్ చేసేసినాం. ఇది వరకు వచ్చేసి డోర్ ఇక్కడ ఉండేదండి. ఇక్కడ ఉండేది డోరు. ఆ డోర్ తీసేసి బెడ్రూమ్ పెద్ద చేసుకున్నాం కదా, ఇది ఇక్కడ పెట్టాం డోర్. ఇది ఇక్కడ పెట్టాము ఈ డోరు. ఈ హాల్లో వచ్చేసి చూడండి, టీవీ, దేవుడి ఫోటోలు అవన్నీ. ఈ డోర్ కూడా కొత్తగానే పెట్టామండి. ఈ మెయిన్ డోర్ కూడా ఇదే, సింహద్వారం అంటారు, ఇదే మెయిన్ డోరు. ఇది వరకు ఇక్కడ ఉండేదండి. బెడ్రూమ్ పెంచక ముందు ఈ భాగంలో ఉండేది. పోర్టుకో ఖాళీనే ఉంటుంది కదా అని చెప్పి దాంట్లో ఎవరు కూర్చోటి పిల్లలు రాసుకోవట్లేదు పెట్టలేదు అని చెప్పేసి ఇక్కడ తీసి అది బెడ్రూమ్ పెద్ద చేసుకొని మెయిన్ డోర్ వచ్చేసి ఇక్కడ పెట్టినాం. టీవీ అది సోనీ కంపెనీ టీవీ అండి. అది 55 ఇంచుల టీవీ ఆ రూమ్లో. అది ఫ్రిడ్జ్. తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఒకసారి చేద్దామండి మొత్తం హోమ్ టూరు. చూడండి, మొత్తం శుభ్రంగా సాఫ్ చేసి అన్నీ కడిగేసి ఈ మొత్తం పెయింటింగ్ మొత్తం చూపిస్తా చూడండి. అదిగో హాల్లో కొన్ని చెట్లు ఉన్నాయి కదండి, ఆ చెట్లు పువ్వులు అవన్నీ చెప్పి అవన్నీ తెచ్చేసి ఏడ దుమ్ము మొత్తం ఉందని చెప్పి కడిగి పెట్టేసినాం. అవి కొన్ని పూలు వచ్చేసి హాల్ లేకపోతాయి టీవీ షెల్ఫ్ దగ్గరికి, దేవుడి ఫోటోలు అన్నీ ఉండే దగ్గరికి. ఇగో బీరువా కూడా ఇక్కడ పెట్టేసామండి, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఫాల్ సీలింగ్ లైట్స్ వచ్చేసి ఇదిగో వుడ్ కలర్లో పెట్టించామండి. ఈ ఫాల్ సీలింగ్ షీటు యూపీసీ. ఈ లైట్లు 4 లైట్లు వరుసలు ఉన్నాయండి దీంట్లో, చూపిస్తా చూడండి. ఇటు ఒక లైటు, మధ్యలో 2 లైట్లు, ఇటు ఒక లైటు. ఎందుకంటే బీరువా దగ్గర బట్టలు తీసుకున్నా కనపడటానికి ఈ లైటు ఇదిగో బీరువాకి కరెక్ట్గా ఉంటుంది. ఇదిగో చూడండి, బట్టలు ఇవన్నీ వచ్చేసి సోఫా సెట్లో వేసుకుంటాయండి. ఇవన్నీ సోఫా సెట్ల మీద ఇదిగో మనకు హాల్లో ఉన్నాయి కదా సోఫా సెట్లు, ఇగో ఇట్లల్లా వేసుకుంటాయండి ఇవన్నీ. ఈ మధ్య మొత్తం పక్కనే పెట్టేసిన, అంతా దుమ్ము దుమ్ము అయిపోయి పాడైపోతాయి అని చెప్పి. ఇగో ఈ సోఫా సెట్లు వచ్చేసి వాటి మీదకి 3 రకాలు 4 రకాలు ఉన్నాయి. ఇది వచ్చేసి కర్టన్ గుడ్లు అండి. మనం డోర్లకి కిటికీల దగ్గర వాటికి వేసుకోవటానికి మొత్తం కర్టన్ బట్టలు. ఇవి వచ్చేసి పిల్లల బట్టలు అండి. మొత్తం పిల్లల బట్టలు మొత్తం ఇక్కడ సెట్ చేసేసినాం.
ఇగో ఈ బట్టలన్నీ వచ్చేసి ఇంక నాయి పై, ఇవి వచ్చేసి ఇందుయి, ఇవి వచ్చేసి ఇందు వాళ్ళ అమ్మాయి బట్టలన్నీ బీరువాలో ఉన్నాయి. ప్రస్తుతానికి మనం వాడుకుండే ఎవరికి బయట పెట్టినాం. ఇంకా ఉన్నాయి, ఇంకా అన్ని ఎగబెట్టాలి, ఇంకా చాలా బట్టలు ఉన్నాయి. ఇగో బ్యాగులు మొత్తం వచ్చేసి ఇదివరకు ఫస్ట్ ఉండే కదా, మొత్తం ఎప్పట్లక్క సెట్ చేసేసినాం. ఇదిగోండి డ్రెస్సింగ్ టేబుల్ ఇదివరకు ఇక్కడ ఉండేదండి, తీసేసి ఇప్పుడు అక్కడ పెట్టుకున్నాము అడ్డం లేకుండా. డోర్ వచ్చేసి బెడ్రూమ్ డోర్ అదిగో చూడండి, ఇక్కడ ఇవతల పెట్టింది డ్రెస్సింగ్ టేబుల్ పెట్టిన దగ్గర ఉండేదండి. ఆ డోర్ వచ్చేసి తీసేసి ఇక్కడ పెట్టి అక్కడ పెట్టేసి ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ సెట్ చేసుకున్నామండి. కొంచెమే ఉంది దారి వెళ్ళటానికి. ఈ మంచం వచ్చేసి పెద్దదయ్యేసరికి అలా ఉంది. ఈ బాత్రూమ్ డోర్ అండి ఇది. ఏసీ ఇక్కడ ఆన్ చేసేస్తే మొత్తం రూమ్ అంతా ఫుల్ అయిపోద్దండి. కర్టెన్ బట్టలు ఇందాక అక్కడ సెల్ఫ్లో చూపించిన కదా, ఇవి కిటికీలు అన్నీ అయ్యి కర్టెన్ బట్టలు. ఈ గోడలన్నిటికీ మిగతా వాటన్నిటికీ లైట్ కలర్ అండి. ఇది వచ్చేసి డార్క్. ఇంకా కొంచెం కొంచెం ఉన్నాయండి, అది మరకలు మరకలు ఉన్నాయి కదా, అలాంటి ఇంకా కొంచెం కొంచెం చేయాలి. ఇంకా ఓపిక లేదు, జ్వరం వచ్చినట్టు అయిపోయింది, మొత్తం వల్ల అంత జ్వరం వచ్చింది. సర్ది, దగ్గు, గుండె జలుబు చేసిందండి. దుమ్మంతా పోయి అవన్నీ పేపర్ కొట్టి అవన్నీ చేసి అలక పేపర్ కొడితే దుమ్ము మొత్తం ముక్కల్లోకి వెళ్ళిపోద్ది. సూట్ కేసు వచ్చేసి ఇందుదండి అది. సరే ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్. ఒకసారి మొత్తం అంతా హోమ్ టూర్ చేసేస్తాం, కిచెన్, బెడ్రూమ్, హాలు అన్నీ. ఓకేనండి, బాయ్. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఇంకా సాఫ్ చేసేది ఉందా, అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకో బ్లాక్ వచ్చేస్తుంది చూడండి. ఓకేనండి, బాయ్.